హాయ్ ఫ్రెండ్స్, Mana Tv కి స్వాగతం. ఈరోజు మరికొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చాము. పచ్చి పులుసు అలాగే పప్పు అన్నం. దానికి కావాల్సిన పదార్థాలు మీరు పైన చూస్తున్నారు. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. దానికి కావాల్సిన రైసు, పెసరపప్పు, అరటిపళ్ళు, బెల్లం, చింతపండు, వంకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని పెసరపప్పు వేసుకుని దాంట్లో బాగా వేయించుకోవాలి. దోరగా వేయించిన తర్వాత కుక్కర్లోకి తీసుకోండి. తర్వాత బియ్యం వేసుకుని దాంట్లో 4 గ్లాసులు నీళ్లు పోసుకుని అలాగే కొద్దిగా సాల్టు, నెయ్యి వేసుకుని మూత పెట్టుకుని 3 విజిల్స్ వేయించుకోండి. అలాగే స్టవ్ వెలిగించుకుని వంకాయలు, పచ్చిమిర్చి బాగా కాల్చుకోవాలి. చూసారు కదా, ఇలా కాల్చుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చింతపండు నీళ్ళు వేసుకుని 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. ముందుగా కాల్చుకున్న వంకాయ, పచ్చిమిర్చి, బెల్లం, అరటిపండు, కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే చింతపండు పులుసు బౌల్లో వేసుకోవాలి. అందులో పచ్చిమిర్చి, వంకాయ, అరటిపండు, బెల్లం, అలాగే తగినంత సాల్ట్ వేసుకుని అలాగే ఆనియన్స్ వేసుకుని బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, పచ్చి పులుసు రెడీ. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని పక్కన పెట్టుకోవాలి. పచ్చి పులుసు అలాగే పప్పు అన్నం వేసుకుని ట్రై చేసి ఎలా ఉందో చెప్తాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.